ప్రజల్లో మంచి ఆదరణ ఉంది. కార్ పార్టీ ప్రచారం జోరుగా ఉంది. BRS పార్టీ ప్రచారం ఎక్కడ పోయినా కూడా మాగంటి సునీత గారు గెలిపిస్తా అని చెప్పేసి స్వచ్ఛందంగా పబ్లిక్ కూడా మద్దతిస్తున్నారు, ఒక మహిళ కాబట్టి తను.
ఏదైనా కాంగ్రెస్ అధికార పార్టీ కదా, మళ్ళీ ఇప్పుడు కైవసం చేసుకునే ఛాన్స్ ఏంటారా జూబ్లీహిల్స్ సీట్ని?
నేను ఒక మాట చెప్తా, కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ఏమో అని కాంగ్రెస్ పార్టీ క్యాడర్ లేడు, లీడర్ లేడు, కార్యకర్తలు కూడా లేడు. ఎందుకు లేరు ఎందుకు చెప్తా. కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఉంటే లాస్ట్ టైం పెట్టిన అభ్యర్థినే పెడుతున్నాయి, ఎందుకు పెట్టలేదు? అప్పుడు డిపాజిట్ రాలేదు కాబట్టి. ఎంఐఎం పార్టీకి వెళ్ళి నవీన్ యాదవ్ను కొనుక్కుంది రేవంత్ రెడ్డి, కొనుక్కొని కుంభంకాయ పెడుతున్న అభ్యర్థి నవీన్ యాదవ్. సో నవీన్ యాదవ్కున్న ప్రజల్లో పేరు లేదు. ఈ రోజు బై ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ ప్రజలు గుర్తుకొచ్చారు. లేకపోతే అంతకుముందు ఇక్కడ ఓడిపోయినా కూడా ప్రజాక్షేత్రంలో ఉండాల్సిన వాడే కదా. అధికారం పార్టీలో నువ్వు అప్పుడు ఎంఐఎం పోటీ చేసి నువ్వు ఆ సీటు గెలవడానికి కోసం అధికార పార్టీలో జాయిన్ అయ్యి వచ్చినావు. లేకపోతే అంతకుముందుకు రెండు రెండు సంవత్సరాలు ఆ మధ్యలో ఎక్కడ పోయినావు మరి నువ్వు ఓడిపోయినప్పుడు?
ఏది ఇండిపెండెంట్ గా చేసి ఓడిపోయినా కూడా, ఎంఐఎం నుంచి ఓడిపోయినా కూడా ప్రజల్లో ఉన్న ఈసారి కాంగ్రెస్ పార్టీ గుర్తింపు ఇచ్చింది, గెలవబోతా ఉన్నామని చెప్పేసి అంటా ఉన్నారు.
నవీన్ యాదవ్ ఇది నా అడ్డా, నేను లోకలు, ఇది నా ఇల్లు అంటున్నావు. నీ ఇంట్లోనే రెండోసారి నీకు ఓటు వేయలేదు, ప్రజలకు వచ్చి అన్నారు. మూడోసారి గెలుస్తాను ఎట్లా అనుకుంటున్నావు? అధికార పార్టీ అంటే అధికార పార్టీ అండదండలతోనా, అధికారుల అండదండలతోనా, లేక పైసా ఆందంతోనా, ఎట్లా ఏ విధంగా గెలుస్తా అని చెప్తున్నావో నవీన్ యాదవ్ చెప్పాలి. ఒక ఒక మాట, నవీన్ యాదవ్ ఒక మేనిఫెస్టో ఉందా? జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలిస్తే గీ పనులు చేస్తా, గీ గీ ప్రాజెక్ట్ చేస్తా, గీ పనులు పెండింగ్ ఉన్నాయి, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో నేను మాట్లాడి తెస్తా ఇంతవరకు కూడా చెప్పలేకపోతుంది. కానీ ఒక్క చాయిస్ ఒక్క చాయిస్ ఒక్క చాయిస్ అంటే ఏ ఏం చేస్తావు నీకు ఒక చాయిస్ ఎలా అయిపోయి అడుగుతున్నా.
ఏది ఇప్పటికీ నియోజకవర్గానికి నూట యాభై కోట్లు శాంక్షన్ అని చెప్పేసి ప్రచార వాహనాల్లో కూడా ప్రచారం చేస్తున్నారు కదా.
నేను ఏమంటున్నా, నూట యాభై కోట్లు మాగంటి గోపినాథ్ చనిపోయినాక వచ్చినాయి, అంత ముందుకు వచ్చినాయి, ఒకసారి చర్చకు రావాలని అడుగుతున్నా. అంటే బై ఎలక్షన్లో వస్తున్నాయి కాబట్టి దానికోసం నూట యాభై కోట్లు శాంక్షన్ అయినాయి, కానీ అవి కాల్ ఫర్ టెండర్ కూడా పోలేదు, అవి పేరుకి మాత్రమే వచ్చినాయి, అవి రిలీజ్ కూడా కాలేదు అమౌంట్. అంటే ప్రజలని ఇక్కడ ఉన్న నాయకులు, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అంటే టర్న్ చేసుకోవడం ఏదో చేద్దామని చెప్ప చేసేది లేదు, ఒరిగేది లేదు. జూబ్లీహిల్స్ కాదు, తెలంగాణ కాదు, ఎక్కడ కూడా మాగంటి గోపినాథ్ గారితో అభివృద్ధి అయింది, BRS పార్టీతో అభివృద్ధి అని చెప్తున్నాను నేను.
ఏదైనా ఎట్లుంది ఇప్పటి వరకు కాంగ్రెస్ పాలన ఎట్లుంది హైదరాబాద్ లో కావచ్చు?
నేను ఏమంటున్నా, ఈ దేశంలో ఒక ఉప ఒక ఉప ఎన్నికలకు ఒక ముఖ్యమంత్రి ఎన్నిసార్లు తిరిగిన వ్యక్తి ఎవరు అంటే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి లేకపోతే ఎలక్షన్ క్యాంపెయినింగ్ స్టార్ వా చెప్పాలి. అక్కడ ఊర్లలో, గ్రామీణ ప్రాంతాలలో కానీ, హైదరాబాద్లో కానీ జరిగిన తుఫాన్ దానిపైన నష్టపరిహారానికి ఇంత చెల్లించలేదు. కానీ వీడికి వచ్చి నూట యాభై కోట్లు ఇస్తా, అది కోట్లు ఇస్తాను. రెండు వేల ఇరవై నాలుగులో కంటోన్మెంట్లో జరిగిన ఎలక్షన్లో నలభై వేల కోట్లు ఇచ్చా అని చెప్పి నలభై వేలు ఇంత నలభై రూపాయలు కూడా ఇవ్వలేదు వాడు, నలభై రూపాయలు ఇవ్వలేదు. కంటోన్మెంట్లో కూడా ఇక్కడ విను, హైదరాబాద్లో టీఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి ఉన్నంత మద్దతు కాంగ్రెస్ పార్టీకి లేదు, క్యాడర్ లేడు, లీడర్ చెప్తున్నాను.
బీజేపీ రెండు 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 కలిసి ఒకటై ఇక్కడ టీఆర్ఎస్ పార్టీలను మోసం చూస్తారు. కానీ ఇక్కడ ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు తొందరలో.
ఏంది బీజేపీ పాత్ర ఎట్లుంది ఇక్కడ?
బీజేపీ పార్టీ కేంద్ర మంత్రి పార్లమెంట్ పరిధిలో వస్తుంది కిషన్ రెడ్డి గారికి. కిషన్ రెడ్డి గారు రెండు రెండు దఫాలు ఎంపీగా ఉన్నావు. ఈ ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఒక ఒక కొబ్బరికాయన కొట్టినట్టు నీ బడ్జెట్లో ఇచ్చినట్టుగా మనం చర్చకుండా దమ్ముంటే నువ్వు రా అని అడుగుతున్నాను.
ఏం చేయలేదా?
బీజేపీ పార్టీ ఏం చేయలేదు.
కేంద్రం నుంచి ఏం రాలేదు ఇక్కడికి.
కేంద్రం నుంచి రూపాయలు అలా చెప్తున్నాను నేను, గుర్తుపెట్టుకో. కేంద్రం నుంచి జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని కానీ సికింద్రాబాద్ పార్లమెంట్ తెచ్చింది లేదు, వచ్చింది అని చెప్తున్నాను. బాజా
కేంద్రంలో అంత పెద్ద మంత్రి స్థాయిలో ఆయన ఉన్నారు, ఎందుకనే మరి జూబ్లీహిల్స్ ఏం చేయలేకపోయినారు?
నేను అభివృద్ధి చేయాలనే ఆలోచన లేదన్న బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ. వాళ్ళ అభివృద్ధి కావాలి, వాళ్ళ ఆస్తులు పెంచుకోవాలి, వాళ్ళ వాళ్ళ చుట్టాలు వాళ్ళకు పెంచుకోవాలి తప్ప ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన లేని party B J P party Kishan Reddy గారు. కాబట్టి వందకు వంద శాతం నలభై వేల పైచిలకు మెజారిటీతోని మాగంటి సునీత గారు గెలవబోతున్నారు. నేను పక్కా చెప్తున్నా.
ఏందన్నా అదే ఇంట్లో మనిషి చనిపోయి ఉంటే బాధలు ఉన్న మంది ఎలక్షన్ లో పెట్టినారని చెప్పేసి అంటా ఉన్నారు లీడర్లు అంతా కాంగ్రెస్ వాళ్ళు.
నేను ఒక మాట చెప్తా బ్రదర్, అసలు పొన్నం ప్రభాకర్ అంటాడు మంత్రి లేకపోతే వాడు ఏంది మనిషి నాకైతే తెలియదు. ఒకసారి ఎంపీ అయినాడు పొన్నం ప్రభాకర్ చచ్చిపోతే దాని పిల్లలు మేము డ్యాన్స్ చేస్తారు డీజే పెట్టుకుని ఏమన్నా వాళ్ళ భార్య కూడా ఏడుస్తుంది కదా పొన్నం ప్రభాకర్ చచ్చిపోతే. ఇప్పుడు మా మాగంటి గోపినాథ్ చనిపోతే వాళ్ళ భార్య ఏడిపోతే ఏముంటుంది? పట్టుకునే ఏంటంటే తుమ్మల నాగేశ్వరరావు తుమ్మల నాగేశ్వరరావు ఏమా ఏం మాట్లాడుతున్నావా?
కృత్రిమమైన ఏడుపు.
నీ బిడ్డ వయసు ఉంటుంది తను, అలాంటి మాట్లాడు కరెక్టేనా? మీ మీ విఘ్నతగా వదిలేసి చెప్తున్నాను. మీ పెద్ద మేము పెద్ద పొలిటీషియన్ము, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు అని చెప్తున్నారు. మీరు ఇంతకన్నా ప్రజాక్షేత్రంలో ఉన్న వాళ్ళైతే ఆ విధంగా మాట్లాడొద్దని చెప్తున్నాను. ఈరోజు క్యాబినెట్ మంత్రులకు కూడా ఈడ ఏమంటారు సమన్వయం లేదు, ఈడ లేదు.
లేదు.
థర్టీ పర్సెంట్ కమిషన్ల కోసం కొట్లాడుకుంటున్న వాళ్ళు గీడ వచ్చి ప్రచారం చేస్తారు. నేను ఒక మాట చెప్తా బ్రదర్, రోజు రోజు ముఖ్యమంత్రి పరిపాలన పైన శ్రద్ధ లేదు కానీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ పైన రివ్యూ మీటింగు, వార్ మీటింగు ఏ చేసుకున్నా కూడా కారు వన్ సైడ్ ఉందిరా బాయ్ అని చెప్పి కాంగ్రెస్ నాయకులే చెప్తారు. ఇక్కడ అండర్ గ్రౌండ్ అండర్
అన్న సిట్టింగ్ స్థానాన్ని దక్కించుకునేందుకేమో బీఆర్ఎస్ ఉంది, కానీ కాకపోతే అంటే అధికారం ఉందని చెప్పేసి ప్రజలు ఏమైనా ఇంపాక్ట్ లైక్ కాంగ్రెస్ కే వేయాలన్న ఆలోచన ఏముండదు అంటారా? ఎందుకంటే అధికార పార్టీ కదా.
నేను ఒక మాట నేను ఒక మాట చెప్తా బ్రదర్, ఈ డిసెంబర్ ఏడో తారీఖు వస్తే, వచ్చిన డిసెంబర్ ఏడో తారీఖు వస్తే ముఖ్యమంత్రి రెండు సంవత్సరాల ప్రమాణ స్వీకారం పూర్తి చేసి, మూడో తారీఖు వస్తే రెండు రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి జూబ్లీహిల్స్ కానీ తెలంగాణ కానీ ఆరు గ్యారంటీలు ఏమైనా నాలుగు వందల నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనా అంటున్నా. జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఆరు గ్యారంటీలు అమలవుతాయి కాంగ్రెస్ పార్టీది తరపున, నాలుగు వందల ఇరవై హామీలు అమలవుతాయని చెప్తున్నా. ఫ్రీ బస్సు పెట్టి ఆడోళ్ళకి పంచాయతీ పెట్టినావు, మొగల దగ్గర దోసుకుంటున్నావు, ఏ హామీ అమలు కాలేదు. నిరుద్యోగులు మోసం చేసినావు, ఇక్కడ రౌడీలు నడుస్తుంది. అక్కడ నిరుద్యోగులు కూడా నామినేషన్ వేస్తే భారత రాజ్యాంగం ప్రకారం స్వేచ్ఛ డెమోక్రసీ ఎవరికైనా పోటీ చేయొచ్చు. వాళ్ళపైన కూడా దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ ఇది? కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే రాష్ట్రం అంతా రౌడీల విస్తీర్ణం ఎక్కువవుతుంది. బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఆరు గ్యారెంటీలు అమలవుతాయి, నాలుగు వందల ఇరవై అమలవుతాయి.
ఏంటంటే ఎంతవరకు నిజం నవీన్ యాదవ్ పైన వచ్చే విమర్శలు రౌడీ రౌడీ షీటర్ అని చెప్పేసి నిజం ఎంతవరకు వాస్తవం ఎంతవరకు అంటే ఏం చెప్తారన్న?
నేను గతంలో చరిత్ర చెప్తున్నా, అసెంబ్లీ సాక్షిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నా చిన్న శ్రీశైలం యాదవ్ రౌడీ అని స్వయంగా వాళ్ళ వైఎస్ రాజశేఖర చెప్పిండు, ప్రజలే చెప్తుర్రు. నా శ్రీ చిన్న శ్రీశైలం యాదవ్ రౌడీ షీటర్ కాకపోతే మొన్న బైనోర్ ఎందుకు వేసింది ఎలక్షన్ కమిషన్?
ఆ? ఎలక్షన్ కమిషన్ బైండ్ ఓవర్ ఎందుకు చేసింది శ్రీశైలం యాదవ్ని? కాబట్టి గతంలో అయిపోయింది శ్రీశైలం యాదవ్, నేను అప్పుడే నేను దొంగ ఓట్లు వేసినాను అన్నాడు. సొంత కొడుకు దొంగ ఓట్లు తయారు చేయడా? ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇస్తే కూడా వాటిపైన ఇంతవరకు కూడా పట్టించుకోలేదు.
ఓకే.
అధిక అధికారులు, పోలీస్ అధికారులు, ఎలక్షన్ కమిషన్ అధికారులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల లెక్క తొత్తు లెక్క పనిచేస్తున్నారు ఈరోజు జూబ్లీహిల్స్ లో. వేరే పార్టీ నాయకుల పైన ఏమో కేసులు అవుతున్నాయి, కానీ వేరే పార్టీ ఏ పార్టీ BRS పార్టీ పైన ఇండిపెండెంట్ క్యాండిడేట్ల పైన కేసులు అవుతున్నాయి. బీజేపీ పార్టీ పైన కానీ ఒక్క కేసు అయిందా?
బీజేపీ
ఇప్పుడు చూపి అని చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ పైన కేసు అయిందా?
నేను అధికారం నుండి రా- వినియోగించుకుంటానంటారు.
అధికారాన్ని వినియోగించుకొని గెలవడానికి పబ్బం గడుపుకుంటా పైసలు మూటలు పంచుకుంటా రేవంత్ రెడ్డి ఉన్న ఇలాఖాతా జూబ్లీహిల్స్ లో పైసలు మూటలు కట్టుకుంటా కా-, పోలీస్ వ్యవస్థనే ప-, ప-, పైసలు మూటలు పంచుతుంది.
ఏందన్నా మరి ప్రజలు గమనించబోతున్నారు, తీర్పు ఎటువైపు ఇవ్వబోతున్నారు అంటే ఏం చెప్తారు చివరిగా?
ప్రజాక్షేత్రంలో ప్రజా తీర్పును ఇవ్వడం గౌరవ గౌరవించాల్సిందే. వచ్చేది గెలిచేది కూడా మాగంటి సునీత గారే, కారు గుర్తే, అందులో వందకు వంద శాతం.
రైట్ రైట్.